అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. వైసీపీ నాయకులు కార్యకర్తల ఆర్తనాదాలు, అయ్యో మా మీద దాడులు చేసేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలి, జాతీయ స్థాయిలో దీని మీద చర్చ జరగాలి, రాష్ట్రపతికి తెలియజేయాలి, ఢిల్లీకి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టాలి. నేను నిజంగా చెప్తున్నాను, వాళ్ళ ఆవేదన ఆక్రందన చూస్తుంటే నాకైతే జాలి వేయట్లేదు, విచిత్రంగా కనిపిస్తుంది. అంటే వీళ్ళల్లో ఇంత మానవత్వం, ఇంత పరిపక్వత ఎక్కడి నుంచి వచ్చేసింది? అయితే మానవత్వం కలిగినటువంటి మనిషిగా, ఒక నీతికి జాతికి పుట్టినటువంటి వ్యక్తులుగా సమాజంలో బతుకుతున్నాం కాబట్టి, మనుషుల మధ్య బతుకుతున్నాం కాబట్టి కొన్ని విషయాలనైతే మనం గమనించాలి. ఇక్కడ ఇక్కడ కొడాలి నాని గారు చాలా డైనమిక్ లీడర్, అందరికీ తెలిసినటువంటి మాస్ లీడర్. కొడాలి నాని గారు చాలా సందర్భాలలో లోకేష్ గారిని ఉద్దేశించి, ఇది నాకు చెప్పడానికే చాలా అసహ్యంగా సిగ్గుగా ఉంది, ఆ పదం నా నోటికుండా రావడానికి కూడా, ఎవడుకు పుట్టాడో ఏడ పుట్టాడో ఈ మాట అంటే ఎవరైనా సరే మిమ్మల్ని కానీ అంటే ఎలా రియాక్ట్ అవుతారు మీరే చెప్పండి. మీ గుండెల మీద చేసుకొని ఎవడుకు పుట్టావో ఏడ పుట్టావో అని ఎవరన్నా మిమ్మల్ని అంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? చీము నెత్తురుండే వ్యక్తి ఎలా రియాక్ట్ అయ్యి అతని మీద ఏం చేస్తారో ఒకసారి మీరు ఒకసారి మీరు ఆలోచించండి. అలాంటిది అంగబలం, అర్ధబలం, ఈరోజు అధికార బలం ఇన్ని ఉన్నా కానీ లోకేష్ గారు సంయమనం పాటించారు. మాలాంటి వాళ్ళు ఎందరో చెప్పాం, అరే ఏంట్రా ఈయన ఇలా మాట్లాడుతున్నాడు, వ్యక్తిగత దోషంలో పప్పుగాడు, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వాడు ఈడు ఖర్జూరపు నాయుడు, ఇది ఆయన తండ్రి గురించి ఎంత నీచాతి నీచమైనటువంటి పదజాలం. అంటే వాళ్ళకి ఆత్మాభిమానం ఉండదండి. వాళ్ళ నాయకుడిని అంత నీచంగా మాట్లాడుతుంటే వాళ్ళు సిగ్గు శరం మానం అభిమానం వదిలేసి ఊరుకుంటారా? చాలాసార్లు చెప్పాం, వాళ్ళకి సమయం సందర్భం వస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రతీకార దాడులకు దిగుతారు, మీరు ఇలాంటి మాట్లాడటం మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించండి, లోకేష్ గారిని విమర్శించండి, తప్పులేదు, రాజకీయంగా మాత్రమే, వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళొద్దండి ఎన్నోసార్లు చెప్పాం. కానీ అధికార బలం, అహంకారం, అధికార మదం, ఏమవుతుందిలే రేపనే రోజు ఏం జరగద్దు అనేది కూడా ఆలోచించుకోకుండా, ఆయనకి బిడ్డలు ఉన్నారు, ఆయనకి సంసారం ఉంది, ఆయన ఒక గౌరవప్రదమైనటువంటి కులంలో పుట్టినటువంటి వ్యక్తి, ప్రజాప్రతినిధి. అలాంటి అన్నీ గాలికి వదిలేసి ఎంత నీచాతి నీచమైన భాష అండి. సభ్య సమాజం తలదించుకునేటటువంటి భాష. ఒక్కసారా, రెండు సార్ల, వందల సార్లు, వేల సార్లు మైకు కనిపిస్తే చాలు లోకేష్ గారి మీద వ్యక్తిగతమైనటువంటి దాడులు. మరి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏ విధంగా నీతులు చెప్పగలం? సంయమనం పాటించండి, ఓర్పుతో ఉండండి, చట్ట ప్రకారము అన్నీ జరుగుతాయి, చట్టం తన పని తాను చేసుకోబోతుంది అని మేము చెప్పగలమా? ఒకవేళ నా అలాంటి వాడు చెప్తే కొంతమంది ఏదో గమ్ము ఉండొచ్చేమో, కానీ అందరూ ఉంటారా? ఇక రెండో వ్యక్తి రోజా గారు, చాలా వయసు ఉంది ఆమెకి, యాభై ఐదు సంవత్సరాలు పైబడి ఉంటాయేమో. ఈ వయసులో ఉండే మహిళని చూస్తే ఎవరికైనా సరే అమ్మ అంటారు, అక్క అంటారు. నాలాంటి వాళ్ళైతే అక్క అంటారు, నాకంటే చిన్నవాళ్ళైతే అమ్మను చూసుకుంటారు. అలాంటి ఆవిడ లోకేష్ గారి మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద స్థాయికి మించినటువంటి మాటలు, స్థాయికి మించినటువంటి మాటలు. వాస్తవంగా లోకేష్ గారి వయసు ఆవిడ వయసుతో పోలిస్తే ఆమె తమ్ముడు వయసు. అంతంత మాటలనాలా? పప్పుగాడంట, వాడు దేనికి పనికిరాడు, వాడి జీవితమే వ్యర్థం. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని నిర్దేశించే శక్తి నీకుందా? అది కూడా కాకుండా తిరుమల కొండ మీద వారానికి రెండు సార్లు మూడు సార్లు వెళ్తుంది. సరే, భక్తి ఉండొచ్చు, వెళ్ళొచ్చు, ఎవరు కాదనలేదు. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, మంత్రివి కాబట్టి నీకు అక్కడ దర్శనానికి ఏర్పాట్లు ఉంటాయి, అవకాశం ఉంటుంది, వెళ్తావు. పోయేటప్పుడు ఒక ముప్పై మందిని తీసుకొని వెళ్తావు. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఒక మహిళగా ఎవడన్నా పారుంబోకు సన్నాసి ఉండి మైక్ పట్టుకుంటే ఏదో ఆ భగవంతుడికి సంబంధించి నాలుగు మాటలు, ప్రభుత్వానికి సంబంధించి ఏదో మాట్లాడితే అంతవరకు ఓకే, రాజకీయాలు మాట్లాడేస్తుంది. అందులో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఏం మాకు మానవత్వం లేదా? చీవు నెత్తురు లేదా? మేము ఒక సగటు హిందువుగా మాకు మనోభావాలు ఉండవా? మీరు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దగ్గర ఆయన పాదాల చెంత నిలబడి రాజకీయాలు మాట్లాడితే మాకు ఎలా ఉంటుందండి? ఈరోజు మేము చెప్పగలమా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి ఆవిడనేమి అనకండి, ఒక మహిళగా ఆవిడలో ఒక తల్లిని చూసుకోవాలి, ఒక అక్కను చూసుకోవాలి, ఒక చెల్లిని చూసుకోవాలి అని మేము ఈరోజు చెప్పగలమా వాళ్ళకి? సభ్య సమాజం చెప్పగలదా? చాలామంది చెప్పారు, ఏమమ్మా నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు అని. ఆ మాట్లాడిన వాళ్ళందరి మీద కేసులు బుక్ చేశారు. ఇక వీటన్నిటికీ ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గగ్గోలు పెట్టేస్తున్నాడు, గవర్నర్ గారు స్పందించాలి, వెంటనే స్పందించాలి.
మా వైపు చూడండి, శాంతి భద్రతలు అదుపు తప్పిపోయినాయి, బీహార్కి మించిపోతుంది, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పాడు, అయ్యా నా కార్యకర్తలు నా మాట కూడా వినకుండా పోయే పరిస్థితికి నువ్వు తెచ్చుకుంటున్నావు, నువ్వు కొంచెం తగ్గు. పోలీసులను కూడా హెచ్చరిక చేశాడు, మీరు అనవసరంగా గిల్లుకుంటున్నారు, నా మాట కూడా వినని స్టేజ్కి వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ తర్వాత నేను కూడా వాళ్ళకి ఏమీ చెప్పలేని పరిస్థితి వస్తుంది అని చెప్పాడు. కానీ విన్నారా ఎప్పుడన్నా? తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారు. అనేకం, నాకైతే గుర్తు రావట్లేదు, చాలా ఒకటైతే గుర్తుంటుంది, రెండైతే గుర్తుంటుంది, వందలు వేలు. ఈ సందర్భాలలో ఎప్పుడైనా సరే కొడాలి నాని గారిని కానీ, రోజా గారిని కానీ, తర్వాత వచ్చి జోగి రమేష్ గారిని కానీ, ఎవరినైనా సరే ఇది సభ్య సమాజం హర్షించదగినటువంటి రాజకీయాలు కాదు, మనం సంయమనం పట్టాలి, ఓర్పు పట్టాలి అని చెప్పాల్సినటువంటి ఒక నాయకుడు, ఒక ముఖ్యమంత్రి అంటే ఏంటండి, ఒక అన్నలాగా, ఒక తండ్రిలాగా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి వ్యక్తికి నువ్వే జవాబుదారి. వాడు పద్ధతి తప్పాడంటే నువ్వే దానికి జవాబుదారి. అలాంటిది బీపీలు వస్తే కొట్రా, వాళ్ళ అభిమానం ఉండింది రెచ్చిపోయారు, ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడారు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక ట్వీట్ చేశాడు, కొంచెం ఓర్పు పట్టుకోండి, సంయమనం పాటించండి, ఎమ్మెల్యేలు మీ పరిధిలో మీ కార్యకర్తలకి తెలియజేయండి. పోలీసులకు కూడా ఆయన విజ్ఞప్తి చేశాడు, శాంతి భద్రతలు అదుపులోకి తీసుకురండి అని. నీ జన్మలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఈ రాజకీయ జీవితంలో, ఈ పదమూడో పద్నాలుగు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏనాడైనా సరే నీ కార్యకర్తలను నీ నాయకులను ఉద్దేశించి ఏ రోజైనా ఒక్క మాట అంటే ఒక్క మాట, మనకి ఈరోజు బాగుండొచ్చు, రేపు దారి తప్పొచ్చు, ఆ రోజు వాళ్ళు తిరిగి మనల్ని కొడితే మనం తట్టుకునే శక్తి ఉండాలి, కాబట్టి కొంచెం సంయమనం పాటించండి అని ఏ రోజన్నా నువ్వు ఒక సందేశం ఇచ్చావా? ఒక సామాన్య పౌరుడిగా నాలాంటి వాడు ఇచ్చే సలహా ఏంటంటే, బేషరతుగా బేషరతుగా మేము తప్పుగా ప్రవర్తించాము, అధికారం అనే మదంతో కన్ను మిన్ను తెలియకుండా మాట్లాడాము, దయచేసి మా పొరపాటుని సరిదిద్దుకునేదానికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఒకసారి వేడుకోండి, క్షమాపణ కోరుకోండి. అప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా మేమే కొట్టాం కదా వాళ్ళని, కుక్కను కొట్టినట్టు కొట్టాము, పదకొండు స్థానాలకు పరిమితం చేశాము, మీరెందుకు ఆ కుక్కలను మళ్ళీ మీరు కొడతారు, వదిలేయండి, దేవుడే చూసుకుంటాడు అలాని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకి ఒక సందేశం ఇస్తారు. కాబట్టి ఇప్పటికైనా మానవత్వంతో ఒకసారి క్షమాపణ కోరితే మీ భవిష్యత్తు బాగుంటుంది అనే దాన్ని మాత్రం అయితే నేను చెప్పగలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.